తాగుదులే. లే బావా.
ఏంది నీ బాధ? నీ లొల్లి ఏంది చెప్పు.
ఇగో చాయ్ తాగు. రాత్రి ఎటు పోయినావు? గంతగానం తాగచ్చినావు, ఏమన్నా సోయిందా నీకు?
ఖాళీ సోయి లేందే నీ ఇంటికి వచ్చి పండుకున్నానా అనే?
ఇంట్లో మీ అన్నకు వదినకు తెలిస్తే వాళ్ళు ఎంత బాధపడతారో తెలుసా? అయినా కొత్తగా పెళ్ళయిందన్న సోయే లేదు నీకు. నీకోసం ఏ రాత్రి దాకా చూడమంటావు?
ఏందే, నా కోసం ఎవడు ఎదురు చూడమన్నాడే? బుక్కడు తిని సప్పుడాక వండుకోక.
ఏంటిది? ఏం మాట్లాడుతున్నావు? అయినా నీకు తాగుడు మీద ఉన్నంత ధ్యాస నా మీద లేనే లేదు. నీకు ఎంత చెప్పినా అర్థమే కాదు. చిపో.
ఏమైందే, మరిది మీదకి గంతగానం నొల్లి పెడతాన్నావు?
ఏ, ఏం లేదక్క.
ఏం లేనిదే ఇంట్లో గంతగానం మాటలు వినబడుతున్నాయా అని ఏదో.